నమస్తే. ప్రజలకి కొన్ని నమ్మకాలు. విశాఖపట్నం ఉప్పాడ అనే సముద్రం ఒడ్డున్న గ్రామంలో ఆ గ్రామస్తులకి తుఫాను వస్తే బంగారాన్ని కొట్టుకొస్తుందని వాళ్ళ నమ్మకం. కొన్ని టన్నుల కొలది బంగారం వస్తుందని వాళ్ళు నమ్ముతారు. నమ్మడమే కాదు, ప్రస్తుతం వాళ్ళు తీరం ఒడ్డున ఇసుకలో బంగారాన్ని వెతుకుతున్నారు. దువ్వెనలు పట్టుకొని, అంటే జల్లెడ పడుతున్నారు అనమాట, బంగారం ముక్కలు దొరుకుతాయని. మరి అది ఎంతవరకు నిజమో కానీ వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళి బంగారాన్ని తీరం ఒడ్డున వెతకడం అనేది చాలా విచిత్రమైన విషయము. అది వాళ్ళ నమ్మకమా, నిజంగా బంగారము మరి వాళ్ళు దొరుకుతుందనే విషయాన్ని నిర్ధారణ నాకైతే కాలేదు.